newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో వైసీపీ తన జోరును చూపిస్తోంది. వైసీపీలోకి చేరికలు ఊపందుకుంటున్నాయి. నియోజకవర్గంలోని కంచిలి మండలంలో ఎన్ఎంపురం గ్రామానికి చెందిన టీడీపీకి చెందిన డెబ్బై కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. శుక్రవారం నాడు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఇచ్చాపురం వైసీపీ అభ్యర్థిని పర్య విజయ సాయిరాజ్ ఆధ్వర్యంలో వారు పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి వైసీపీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ పర్యా విజయ సాయిరాజ్. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ, సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పాలన చూసి వైసీపీలో చేరిన టీడీపీ కుటుంబాలకు ఆమె శుభాకాంక్షలు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎన్నడూ లేని అభివృద్ధిని సాధించిందని, మరలా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీగా వైసీపీ అభ్యర్థులను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. వైసీపీలోకి చేరికలు సందర్భంగా గ్రామానికి విచ్చేసిన జడ్పీ చైర్పర్సన్ పీరియా విజయ సాయిరాజ్కు గ్రామస్తులు పూలు జల్లి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి, ఇతర నేతలు పాల్గొన్నారు.
రోజు ఇటు నుంచే వెళ్తుంటాను. మరి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా సరే మీకు ఎప్పుడు కూడా మీ ఇంటి ఆడపిల్లగా, మీ ఇంటి ఆడపడుచుగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా ఉంటానని మీరందరూ కూడా నాకు అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తే మరి మీరు ఈ నలభై రోజుల్లో మీరు కష్టపడితే నా కోసం, మీకోసం ఐదు సంవత్సరాలు కష్టపడటానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని చెప్తూ మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరో ఏంటండి మీ కండువా కోసం వెయిటింగ్ ఎంపీపీ గారు? మనమే.